ఢిల్లీ యూనివర్సిటీలోని లక్ష్మీబాయి కాలేజీలో ఒక బిజార్ సంఘటన చోటు చేసుకుంది. ప్రిన్సిపల్ ప్రత్యూష్ వత్సల గారు ట్రెడిషనల్ ఇండియన్ నాలెడ్జ్ అంటూ ఆవు పేడను క్లాస్రూమ్ గోడలకు పూసి హీట్ నుండి ప్రొటెక్షన్ ఇస్తామని చెప్పారు. ఈ కూల్ ఐడియా వెనుక ఐఐటి ఇండోర్ రీసెర్చ్ ఉందని, కౌ డంగ్ బ్రిక్స్ రూమ్ టెంపరేచర్ను 7 డిగ్రీల సెల్సియస్ తగ్గిస్తాయని ఆమె తెలిపారు. అయితే ఈ పేడ ఎక్స్పెరిమెంట్ స్టూడెంట్స్కు మాత్రం హాట్ టాపిక్ అయింది. "మా క్లాస్లో ఏసీ లేదు, సీలింగ్ ఫ్యాన్ కూడా సరిగ్గా పనిచేయడం లేదు. ఇప్పుడు గోడలకు పేడ? ఇది యూనివర్సిటీనా లేక గోశాల?" అంటూ స్టూడెంట్స్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఢిల్లీ university students union president Ronak Khatri ఈ పేడ డ్రామాకు ఎండ్ కార్డ్ వేయాలని డిమాండ్ చేస్తూ ప్రిన్సిపల్ ఆఫీస్ గోడలకు, బాత్రూంకు కూడా కౌడంగ్ పూసి ప్రోటెస్ట్ తెలిపారు. "మేడంకి అంత ఇష్టమైతే తన ఆఫీసులో ఏసీ తీసేసి పేడతో కూల్గా ఉండొచ్చు కదా" అని ఆయన సెటైర్ వేశారు. ఈ మొత్తం ఇష్యూకి సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి.
आपको गोबर लेकर, ताकि आप भी अपने ऑफिस में गोबर लगवाएं, हम भी आपके साथ गोबर लीपेंगे, क्योंकि ठंडक तो सबको मिलनी चाहिए ना मैडम जी। एसी आप हमें स्टूडेंट्स को दान कर दीजिए। तो मिलते हैं कल गोबर क्रांति के समर्थन में।
వైస్ ఛాన్సలర్ యోగేష్ సింగ్ గారు మాత్రం దీనిపై కాస్త కూల్గా స్పందించారు. ఆవు పేడలో సైంటిఫిసిటీ ఉండొచ్చు, కానీ అది ఫస్ట్ ప్రిన్సిపల్ ఇంట్లో టెస్ట్ చేయాలి, క్లాస్రూంలో కాదు అని ఆయన చమత్కరించారు. ఈలోగా నెటిజన్స్ కూడా ఈ పేడ సాగాను ట్రోల్ చేస్తున్నారు. ఇకపై ఢిల్లీ యూనివర్సిటీ సిలబస్లో కౌ డంగ్ థర్మోడైనామిక్స్ కొత్త కోర్స్ ఉంటుందా అని ఒకరు, ఇది గ్రీన్ టెక్నాలజీ కాదు, బ్రౌన్ టెక్నాలజీ అని మరొకరు కామెంట్ చేశారు. ఈ హైజీన్కి హాని కలిగించే, సైన్స్కి శాంతి లేని ఎక్స్పెరిమెంట్పై యూనివర్సిటీ ఇంకా ఒఫీషియల్ స్టేట్మెంట్ ఇవ్వలేదు.
हीट स्ट्रेस कंट्रोल कुछ करने की, अगर ऐसा कुछ प्रिपेयर करते हैं मड के साथ यूज करते हुए इसको काउडंग का, तो कुछ कूलिंग इफेक्ट कितना आता है, आ सकता है। हमारी संस्कृति, हमारी ज्ञान परंपरा भी इसमें विश्वास।
ఏది ఏమైనప్పటికీ ఒక విషయం మాత్రం క్లియర్: ఈ పేడ ఇష్యూ ఢిల్లీ స్టూడెంట్స్కు కూల్ ఎక్స్పీరియన్స్ కాకపోయినా సోషల్ మీడియాకు మాత్రం హాట్ ఎంటర్టైన్మెంట్.
ఈ చిన్న సందేశం ఏంటంటే, మనం మూఢనమ్మకాలను నమ్మకుండా విషయాలను శాస్త్రీయంగా ఆలోచించాలి. పిడకలో లేదా గోమూత్రంలో ఏదో అద్భుతమైన శక్తి ఉందని అనుకోవడం సరైనది కాదు. నిజానికి వాటిలో ప్రత్యేకమైన ప్రయోజనాలు ఏమీ లేవు. దేవుడు మనకు తెలివినిచ్చాడు. మనం ఆ తెలివితో ప్రపంచాన్ని అర్థం చేసుకోవాలి. వైద్యం మరియు పరిశోధన వంటి శాస్త్రీయమైన విషయాలను నమ్మాలి. వాటి ద్వారానే మన ఆరోగ్యాన్ని కాపాడుకోగలం. పిడకను లేదా గోమూత్రాన్ని ఏదో ప్రత్యేకమైనదిగా భావించడం కంటే నిజమైన జ్ఞానాన్ని సంపాదించడానికి ప్రయత్నించడం మంచిది. ఇది ఎవర్నీ బాధపెట్టే ఉద్దేశంతో చెప్పడం లేదు. కేవలం మనం మూఢనమ్మకాలను వదిలి వాస్తవాలను తెలుసుకోవాలని మాత్రమే చెబుతున్నాను.
एक गाय का गोबर जो होता है वो कोहिनूर हीरे से भी ज्यादा महंगा होता है।